Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే చట్నీ ఇడ్లీ, దోశ, ఊతప్పం, పెసరపప్పు పొంగలి, ఉప్మాలోకి సూపర్ టేస్ట్లో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేశారంటే మీరు తినే కొద్దీ తినేలా అనిపించేలా ఉంటుందండి ఈ చట్నీ. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే రుచికరమైన చట్నీ చేసుకుంటారండి. వాటికి కావాల్సిన పదార్థాలు: ఈ సైజు అల్లం తీసుకోండి. ఈ సైజు అల్లం తీసుకున్నట్లయితే ఈ సైజులో చింతపండు ఇలా ఒక అరనిమ్మ చెక్క చింతపండు తీసుకోండి. ఆ టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని తీసుకోండి. ముందుగా ఒక గిన్నెలో చింతపండు, బెల్లం, అల్లం, ఉప్పు వేసుకోవాలి. ఈ మూడింటిని కొంచెం వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఈ అల్లాన్ని మాత్రం నూనెలో వేయించుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. మనం కట్ చేసుకున్న అల్లాన్ని వేయించుకోండి. అల్లాన్ని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. వీ ఈ చట్నీకి కావాల్సిన పదార్థాలు: ఒక స్పూను జీలకర్ర తీసుకోండి, ఒక అర స్పూను మెంతులు తీసుకోండి, ఒక స్పూను ధనియాలు తీసుకోండి, మినప్పప్పు కాస్త ఎక్కువగా తీసుకోండి, కొంచెం మినప పచ్చెనగపప్పు తీసుకోండి, ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకోండి. అంతేనండి, అద్దరిపోయే రేంజ్లో చట్నీ తయారైపోతుందండి. ఇప్పుడు ఇప్పుడు ఇలా వేయించి పెట్టుకున్న అల్లాన్ని ఇప్పుడు ఒక మిక్సీలో తీసుకున్నాము. ఇలా కొద్దిగా ఇప్పుడు ఇదే బాండీల్లో ఎండుమిర్చిని వేసుకున్నాము. చూడండి, మొత్తాన్ని కలిపి వేసేసుకోండి. ఇవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కలరు మారే వరకు వేయించుకోండి. కమ్మటి గుమగుమలాడే కారం చట్నీ అని కూడా అంటారండి. దీన్ని ఇలా చేసుకోవాలి. వీటిని మరీ మార్చకూడదండి, మనకి అంత బాగోదు. మిడిల్లో వేయించుకోండి. మనకి తింటున్నప్పుడు చట్నీ కమ్మటి వాసన వస్తూ తినే కొద్దీ నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు ఆరు ఇడ్లీగా తింటారండి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని తీసి కొంచెం చల్లారినాక మిక్సీలో ఇదే అల్లంలోనే వేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, బెల్లం, ఉప్పు కూడా ఈ మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు వేయించిన మిరపకాయలను కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకోవాలి.
వీటినన్నిటినీ ఇలా మిక్సీలో వేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న ఈ చింతపండు, బెల్లం, ఉప్పు వాటర్ను కూడా పోసి బాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకోండి. మనకి చింతపండు ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. అంతేనండి, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. చూడండి, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, అంతే టేస్ట్ ఉంటుందండి. ఎంత కలర్ఫుల్గా మన కంటికి కనిపిస్తుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి, ఒక బాండీ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి సరిపోతుంది. అల్లం చట్నీకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. చూడండి, కొద్దిగా ఒక స్పూన్ వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ అల్లం చట్నీ లేనిది టిఫిన్లు స సగివ్వండి. ఒకరోజు చేసి పెడితే రెండు రెండు మూడు రోజులు ఈ అల్లం చట్నీ ఉంటుంది. రెండు మూడు రోజులు ఉంటుందండి ఈ అల్లం చట్నీ. మనకి ఏం పాడవదండి. మనకి ఊరే కొద్దీ ఊరే కొద్దీ టేస్ట్ పెరుగుతుందే కానీ టేస్ట్ అయితే తగ్గదు. ఇప్పుడైతే ఆ ఆయిల్ బాగా వేడైంది. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోండి చాలు. ఇప్పుడు ఇవి చిటపటలాడాక కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇందులో పచ్చెనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ ఏమీ వేయకూడదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇంతేనండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ చేసుకున్న ఈ అల్లం చట్నీలో ఈ తిరగమాతను వేసుకోండి. ఇంతేనండి, గుమగుమలాడే అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇడ్లీ చట్నీ ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది. దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి అల్లం చట్నీలో వేసుకోండి.
ఇంతేనండి అల్లం చట్నీ తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.